కర్తవ్యం అంటే ఏమిటి? మనము ప్రతి పాఠంలోనూ అంటే మనం నేర్చుకునే ప్రతి దానిలోనూ పూర్తిగా లీనమై సరి అయిన విధంగా జీవించగలగటమే మన కర్తవ్యం. దానిని పరిపూర్ణత అంటాము. మనమందరం ఎవరిని వారే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, మనకు మనమే డెవలప్ అవ్వాలి. మనకి ఎవరు కూడా సహాయం చేయటం అనేది జరగదు. మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మొదటి సూత్రం ఏమిటంటే, మన అందరిలో చాలా శక్తి సామర్థ్యం అనేవి దాగి ఉన్నాయి. అంటే మనము ఒక పని చేస్తూ ఏదైనా సరే, చిన్న పనైనా పెద్ద పనైనా లేదా వేరే ఏదైనా చేస్తున్నా సరే, ప్రతి పని ద్వారా మనము పాఠం నేర్చుకుంటాము. ఒక పనిని చేయడం వల్ల నేను ఎంతో నేర్చుకుంటున్నాను, దానివల్ల ఒక విద్య అనేది, ఒక జ్ఞానం అనేది నాకు వస్తుంది. అదే పనిని మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల ఆ పనిని పూర్తిగా అభ్యసించడం అంటే దాని గురించిన నాలెడ్జ్ అనేది, జ్ఞానం అనేది మనకి పూర్తిగా నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనం ప్రతిరోజు మన నిత్య జీవితంలో పనులన్నీ కూడా శ్రద్ధగా చేయాలి. మనము చేయాల్సిన పని ఏంటంటే ప్రతి పనిని మనం పూర్తిగా చేయాలి. నీవు ఏ పనినైనా, మనము ఏ పనైనా నేర్చుకోవటానికే చేస్తాం. అది ఎటువంటి ఫలితాన్ని ఇచ్చినా కానీ మనము ఆ పనిలో పర్ఫెక్ట్నెస్ అనేది సాధించాలి. ప్రతి పనిని నేర్చుకొని దాని నుండి జ్ఞానం పొందటానికే మనము ఈ భూమి మీదకి వచ్చాము. ప్రతి పనిని నేర్చుకొని దాన్ని అభ్యసించి దానికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్చుకుంటూ మనము ఆనందాన్ని పొందాలి. ఇలా మనం పనులు చేస్తూ ఉంటే, అంటే వర్తమాన క్షణంలో ఉంటూ మనము పనులను చేస్తూ ఉంటే మనము ఆ భగవంతుని యొక్క సహాయాన్ని కూడా మనము తేలికగానే పొందుతాము. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని మనం చక్కగా ప్రతి పనిలోనూ మనము సంపూర్ణ విశ్వాసాన్ని, శ్రద్ధని పెట్టి చేయటం వల్ల మనము ఎంతో పరిపూర్ణతని సాధిస్తాము. అంతేకాకుండా జ్ఞానాన్ని కూడా పొందుతాము. ఇప్పుడు ఏది కూడా, ఏ పరిస్థితి కూడా మన చేతుల్లో లేదు కాబట్టి భగవంతుడు ఇచ్చిన ప్రతి సందర్భాన్ని కూడా మనము ఆ దృష్టితోనే చూస్తాం. భగవంతుని కనుక మనము సరెండర్ అయిపోతే పూర్తిగా మనము ప్రతి పనిని కానీ, ప్రతి సందర్భము, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా ఆయన మనకి జ్ఞానాన్ని నేర్చుకోవటానికే మనకి ఇది ఇచ్చారు, ప్రసాదించారు అని చెప్పి ప్రతి పనిని పరిపూర్ణ శ్రద్ధతో, భక్తితో చేస్తూ ఉంటాము. అదే పరిపూర్ణత అంటాము. అదే పురుషార్థం, పుణ్యం పురుషార్థం అని కూడా అంటాము. పుణ్యం అంటే ఏంటంటే మంచి పనులే కాదు, మంచి పనులు మూటగట్టుకోవడము, మంచి చేయడము అనేది అది పుణ్యము అని మనం అనుకుంటాము. కానీ మంచి జాబితా అంటే మంచి పనులు, ఇట్లాంటివన్నీ పుణ్యం కాదు. అంటే పుణ్యం అంటే ఏంటంటే మనకి ఇచ్చిన జీవితాన్ని మనము మనస్ఫూర్తిగా, ధర్మంగా, శాస్త్రంగా చక్కగా మనకి మనసుకు నచ్చినట్లుగా మనము ప్రతి పనిని, ప్రతి పనిలోనూ ఆనందాన్ని, ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ వర్తమానంలో ఉంటూ ప్రతి పనిని సంపూర్ణంగా పూర్తి చేయటమే పుణ్యము అంటాము. పురుషార్థం అంటే లక్ష్యము అనుకుందాం అనుకోండి. అంటే మన లక్ష్యం గురించి మనం తెలుసుకోవడం. అసలు లక్ష్యం అంటే ఏంటి? భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని మనము ఆయన సంకల్పించినట్లుగా మనము ఎంతో ఆనందంగా జీవించడం. మనము మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న టెన్షన్స్ని బట్టి మనము ఉన్న జీవితాన్ని పూర్తిగా వదిలేసేసి ఆలోచనలతో నింపేసి మనము టెన్షన్స్తోనే జీవితం గడిపేస్తూ ఉంటాం. అట్లా కాదు. అసలు పురుషార్థం అంటే ఏంటంటే మనకు భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఆయన మనకి ఎంతో కొంత జ్ఞానము అన్నీ నేర్పిస్తున్నారు. భగవంతుడు మనకి దగ్గరగా ఉన్నాడు అనే జ్ఞానాన్ని కూడా మనకి వచ్చే సందర్భాల్లోనే మనకు తెలుస్తూ ఉంటాయి. అంతగా భగవంతుని నమ్మితే మనకి ఏ సందర్భం ఎదురొచ్చినా కానీ మనకి భగవంతుడు తోడుగా ఉన్నాడు అనే సంకల్పం మనలో ఉంటుంది. పక్కనే భగవంతుడు మనకి సహాయము అందిస్తున్నారు అనే కూడా జ్ఞానం ఉంటుంది. ఆ విధంగా ఆయన ఇచ్చిన జీవితాన్ని మనస్ఫూర్తిగా చక్కగా ఆనందంగా సంతోషంగా గడుపుతూ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా జ్ఞానాన్ని నేర్చుకుంటూ భగవంతునికి దగ్గర అవుతూ ఆయన యొక్క గుణగణాలను మనం అర్థం చేసుకుంటూ భగవంతుణ్ణి పొందడమే పురుషార్థము. దీనినే మనము పరిపూర్ణత అంటాము. మిమ్మల్ని మీరు నిజంగా తెలుసుకున్నప్పుడే పరిపూర్ణత అనేది సాధ్యమవుతుంది. ఈ విధంగా మనం పరిపూర్ణత సాధిస్తే ఎలా ఉంటామంటే, మనకి కాలక్రమేణా మనం ఏం చేస్తామంటే, ఇలా మనము ఎంతో మానసిక దృక్పథాన్ని, భగవంతుడు తోడున్నాడనే సంకల్పాన్ని మనసులో గట్టిగా ఏర్పరచుకుంటే మనము నిత్యం ఎదుర్కొనే పరిస్థితులను అన్నిటినీ కూడా ప్రతి సందర్భం నుంచి ఏదో ఒకటి మనము నేర్చుకుంటూనే ఉంటాము. అన్ని పరిస్థితుల్ని పరిశీలిస్తాము, దాని నుంచి జ్ఞానం నేర్చుకుంటాము. తప్పొప్పులు అన్నిటినీ కూడా పక్కన పెట్టేస్తాము. ఏ పరిస్థితిని కూడా నిర్లక్ష్యం చేయము. అది చిన్నదైనా పెద్దదైనా, పెద్ద సంఘటన అయినా, బాధ అయినా, లేదా సంతోషం కలిగించేవైనా సరే, ఏ పరిస్థితులు సమయము సహకరించకపోయినా మనం చేసే పనిని వదలకుండా మన వ్యక్తిగత ఉన్నతికి మనల్ని మనం డెవలప్ చేసుకుంటూ మనకి మనము దగ్గరవుతూ, అంటే భగవంతునికి దగ్గరవుతూ ఎల్లవేళలా అభివృద్ధి చేసుకుంటూ ఉంటాము. పరిపూర్ణత జ్ఞానం వస్తే మనము జీవితంలో ఇలా ఉంటాము. మనలో ఉండే భయాలన్నీ పోతాయి. మనసా వాచ కర్మణ అనునిత్యం కూడా మనసా వాచ కర్మణ మనము అన్ని పరిస్థితుల్లోనూ మన జీవితాన్ని ఎంతో సంతోషంగా చక్కగా ప్రశాంతంగా అనుభవిస్తాము. మనలో అలా ఉంటే ఏమవుతుందంటే ప్రతి పని నుంచి జ్ఞానాన్ని నేర్చుకుంటే మనలో జీవించాలి, ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్రకృతి సౌందర్యాలు, అందాలు, భగవంతుడిచ్చిన ఎంతో గొప్పవైన ఈ సౌందర్యాన్ని మనం తిలకిస్తూ ఎంతో చక్కగా గొప్పగా మన జీవితాన్ని గడపాలి అని మన ఆలోచన దృక్పథము మారిపోతుంది. ఇదే మనం సాధించవలసిన పరిపూర్ణత. కాబట్టి మనకు భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని చక్కగా మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేస్తూ భగవంతునికి దగ్గరవుతూ భగవంతుడు మనకు ఎల్లప్పుడూ ఉన్నాడు అనే విశ్వాసాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ మన జీవితాన్ని ఎంతో ఆనందమయం చేసుకుంటూ పరిపూర్ణంగా ప్రతి నిమిషం పరిపూర్ణతతో జ్ఞానాన్ని మనము స్వీకరిస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ చక్కగా ఆనందంగా జీవిద్దాము.